ప్రకాశం అమ్మాయికి గుంటూరు అబ్బాయికి స్వాగతం. ఈ రోజు ఎపిసోడ్ వచ్చేసి వినాయక చవితి పూజ విధానం. సో నేను ఎలా చేసుకున్నాము, మా అపార్ట్మెంట్ కింద బొమ్మ ఏ విధంగా ఉంది, సో ఏ విధంగా పెట్టారు, ఏ విధంగా జరిగింది పూజ విధానం అనేది మొత్తం కూడా వీడియోలో పెడుతున్నాను. చిన్న షార్ట్ వీడియో లాగా పెట్టాను. సో మీకు ఏమన్నా నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. కింద మొత్తంగానే సెల్లార్లో బంతిపూలు తెచ్చారు విగ్రహానికి డెకరేషన్ అన్నిటికి కూడా. మేము అందరం వెళ్ళి పూలు అన్ని మాల కట్టేసి విగ్రహాన్ని అప్పుడే తీసుకొచ్చారనమాట. చూసాము, అలా డెకరేట్ చేసుకున్నాము. ఇంకా అలాగే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాం పూలు తీసుకొని. ఇంటికి వచ్చి మా గుమ్మాలకు కూడా మేము పూలు పెట్టేసుకున్నాము. అండ్ నెక్స్ట్ డే అక్కడ ఆలు మిఠాయి షాప్ లో ఫ్రీగా బొమ్మలు ఇస్తున్నారని చిన్న విగ్రహాలు ఇంట్లో బాగుంటాయి అని తెచ్చుకోవడానికి వెళ్ళాము. అండ్ ఈ రోజు వచ్చేసి ప్రసాదాల కింద నేను అమ్మవారికి చింతపండు పులిహోర చేస్తున్నాను. సో 2 గ్లాసులు బియ్యం తీసుకొని దానికి తగ్గట్టు చేస్తున్నాను. ఈ ప్రసాదాలు కూడా తర్వాత సంగతులే కానీ అసలు మీ చిన్నప్పుడు వినాయక చవితి ఎలా జరుపుకునే వాళ్ళు కామెంట్ చేయండి. నా చిన్నప్పుడు అయితే నాకు తెలిసినంత వరకు, ఊహన్నంత వరకు కూడా మా ఊర్లో పెద్దగా విగ్రహాలు ఏం పెట్టేవాళ్ళు కాదు. స్కూల్లో విగ్రహాలు ఇలాంటి చిన్న చిన్న మట్టితో, బంక మట్టితో చెరువులో తెచ్చి బంక మట్టితో విగ్రహాలు తయారు చేసుకొని, లేదంటే కొవ్వొత్తితో అచ్చులు పోసుకునే వాళ్ళము. అవి తీసుకెళ్లి జల్లులో కలపాలని చెప్పేసి ఇంట్లో అమ్మా నాన్నకి చెప్పకుండా చెరువుకి వెళ్ళిపోయే వాళ్ళం ఎక్కువ జామునే నెక్స్ట్ డే. సో అక్కడికి ప్రసాదాలు ఏం తీసుకొచ్చేవాళ్ళు, ముందు రోజు వండిన కుడుములు ఉండ్రాలు తీసుకెళ్లి కొంచెం కొంచెం గుచ్చు గుచ్చు పెట్టేవాళ్ళు. అవి తిని తినక చెరువులో ఈత కొట్టి ఆకలి మళ్ళీ వచ్చి ఆ సద్ది కుడుములో తినేవాళ్ళము. అంత బాగా గడిచేది చిన్నప్పుడు, అంత బాల్యం అంతా చాలా మంచిగా అనిపించేది ఆ టైం అంతా కూడా. మా అమ్మమ్మ మంచిగా మనకి సద్దులు వచ్చాయి ఆ టైంలో మా ఇంటికి. సో సద్దు కుడుములతోటి మాకు కుడుములు చేసి పెట్టేది, చాలా బాగుంటది. ఒకసారి సద్దు కుడుములు ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా మంచిగా అనిపిస్తుంది. అలాగే కొంచెం పొంగలి అండ్ వడపప్పు పానకం కూడా చేస్తున్నాను స్వామివారికి. సో దాంట్లో పానకం ఏ విధంగా తయారు చేయాలి అనేది మీకు తెలియకపోతే ఒకసారి కామెంట్ చేయండి, మళ్ళీ చేసి చూపిస్తాను. సో ఇట్లా మిరియాలు ఇవన్నీ కొంచెం పుదీనా ఇవన్నీ వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే వడపప్పు కూడా నేను పక్కన పెట్టుకున్నాను రెడీ చేసుకొని. తర్వాత పోపు పెట్టేసుకొని పులిహోర కలుపుకున్నాను. తర్వాత శనగలు కూడా వండాను కొంచెం. సో ఈ ప్రసాదాలు ఇప్పుడే కదండి, ఎవ్రీ ఇయర్ నేను ఇంతే చేస్తాను. ఈ సంవత్సరం ఇంకా కుడుములు మిస్ అయినాయి, కుడుములు ఉండ్రాలు కూడా చేసేదాన్ని, ఇంకోపిక లేక అవేం చేయలేకపోయాను. వీలైతే ఈ వారంలో ఏదో ఒక రోజు అయితే కుడుములు చేస్తాను. సో ఒక రోజు చూద్దాం, వినాయకుడికి కుడుములు కూడా పెడదాము. మేమంతా కూడా మా చిన్నప్పుడు చాలా బాగుండేదండి వినాయక చవితి అంటే. అసలు చదువుకునే పిల్లలకి ముఖ్యంగా వినాయక చవితి అనేది. సో అది క్రమేపీ పోయి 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 పెద్దల దాకా వెళ్ళిపోయి ఇప్పుడు పార్టీలు పొద్దున 8ంటికి పూజ విధానం సాంగ్స్ పెడతారు, మధ్యాహ్నం 11:30 నుంచి ఇంకా డీజే సాంగ్స్, మళ్ళీ 8ంటికి పూజ విధానం సాంగ్స్, మళ్ళీ 8 తర్వాత డీజే పెడుతున్నారు. ఇప్పుడు పండగలకి అప్పుడు పండగలకి చాలా తేడా ఉండేది. అప్పుడు పెద్దవాళ్ళు చేసే పండుగలు ప్రతి దాంట్లో ఒక మెలకు ఉండేదండి. ప్రతి పండగకి ఒక మెలకు ఉండేది. ఇప్పుడు పిల్లలకి అదేం అర్థం కాదు కూడా. సో నువ్వు కూడా పిల్లవే కదమ్మా, నీకు అర్థం అవుతుందని అనొచ్చేమో, కానీ నేను పెరిగొచ్చిన వాతావరణానికి నాకు తెలుసు. కానీ ఇక్కడ అలవరిచిన వాతావరణానికి ఇక్కడ అవన్నీ కుదరవు కదా. నలుగురితో నారాయణ సభతో గోవిందా, ఎప్పుడైనా కానీ ఈ విధంగానే ఉండాలి, కానీ మనకు నచ్చినట్టు ఉండాలంటే కుదరదు కదా. సో నాకు ఏదైనా పాతకాలం పద్ధతులే కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తాయి. అండ్ ఇప్పుడు ట్రెండ్ కూడా నాకు నచ్చుతుంది, కానీ అవి ఓల్డ్ is gold కదా ఎప్పుడైనా కానీ. అండ్ కొంచెం వడలు కూడా వేసాను. ఈ వడలు కూడా అలసంద వడలు చాలా అంటే చాలా బాగుంటాయి. మా సైడ్ బాగా దొరుకుతాయి అలసందలు. సో నాకు తెలిసినంత వరకు మినపగారెల కంటే అలసంద వడలు నేను బాగా ఇష్టంగా తింటాను. అలాగే కొంచెం సున్నుండలు చేశాను పిండి ఉంచి, కొంచెం ముద్దపప్పు, అన్నం రైస్, ప్లెయిన్ రైస్ కూడా వండాను, ముద్దపప్పు అను. అండ్ తర్వాత కొంచెం రవ్వ లడ్డు కూడా చేశాను ప్రసాదానికి. అండ్ పూజ గదంతా పాలవెల్లితోటి ఈ విధంగా డెకరేట్ చేశాను. రోజు నిత్యం పూజ ఎలా చేస్తాం అలాగే అక్కడ పైన చేసేసి దీపారాధన కింద కూడా ఈ విధంగా పెట్టుకున్నాము. కిందకు వచ్చేసరికి అయ్యవారు వచ్చారు. ఇంకా అక్కడ ఈ ప్రసాదం కొత్తగా ప్లేట్లు మార్కెట్లో.